అందరికీ నమస్కారం. ఈరోజు సింధులోయ నాగరికత సరిహద్దుల దగ్గర నుంచి చెప్పుకుందాం అనుకున్నాం కదా. Let's start. ఉత్తర సరిహద్దు ప్రాంతం మండా, జమ్మూ అండ్ కాశ్మీర్ జీలం నది వద్ద నుంచి స్టార్ట్ అవుతుంది, అక్కడ వరకు ఉంటుంది. దక్షిణ సరిహద్దు ప్రాంతం వచ్చి దైమాబాద్, మధ్యప్రదేశ్లో ఉంది. ఇంకా తూర్పు సరిహద్దు ప్రాంతం అలంగీర్పూర్, ఉత్తరప్రదేశ్లో ఉంది. సింధులోయ నాగరికత సరిహద్దుల్లో పశ్చిమ సరిహద్దు ప్రాంతం సత్క జమ్దారో, ఇండో ఆఫ్ఘన్ బార్డర్ అనమాట. సింధు నాగరికత వైశాల్యం 1.3 లక్షల చదరపు కిలోమీటర్లు. సింధు నాగరికతలోని ముఖ్య పట్టణాలు: హరప్ప 1921లో దయారాం సహానీ నాయకత్వంలో త్రవ్వకాలు నిర్వహించబడ్డాయి. ప్రస్తుతం పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలోని మండే గోమరి జిల్లాలో కలదు. ఈ పట్టణం రావి నది ఒడ్డున నిర్మించబడింది. రెండు వరుసలలో 6 ధాన్యాగారాలు రావి నది ఒడ్డున బయటపడ్డాయి. హెచ్ ఆకారంలోని సమాధి బయటపడింది. మొహంజోదారో త్రవ్వకాలు నిర్వహించిన వాడు ఆర్డి బెనర్జీ. ప్రస్తుతం పాకిస్తాన్లోని సింధు రాష్ట్రంలోని లార్కోనా అను జిల్లాలో కలదు. ఈ పట్టణం సింధు నది ఒడ్డున నిర్మించబడింది. మొహంజోదారో అనగా మృత్యువుల దిబ్బ అని అర్థం. ఈ పట్టణానికి మరొక పేరు నకిలిస్తాన్. నక్లిస్తాన్ అనగా ఉద్యానవనం అని అర్థం. ఈ పట్టణంలో మహాస్నానవాటిక బయటపడింది. ఈ నిర్మాణానికి కాల్చిన ఇటుకలను, జిప్సంను ఉపయోగిస్తారు. మత సంబంధ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఈ కట్టడం నిర్వహించబడి ఉండవచ్చు. మహాధాన్యాగారం ఇక్కడ బయటపడింది. కంచు నాట్యకతి బొమ్మ, పశుపతి మహాదేవుని ముద్రిక, లింగయోని పూజకు గల ఆనవాళ్లు ఇక్కడ లభించాయి. ఈ పట్టణం 7 సార్లు ధ్వంసమై తిరిగి నిర్మించబడింది. చన్హుదారో త్రవ్వకాలు నిర్వహించింది ఎంజి మజుందర్. ఈ పట్టణం సింధు నది ఒడ్డున నిర్మించబడింది. కోటలేని ఏకైక నగరం. పూసలు, గవ్వలు, ఆభరణాలను తయారు చేసే పరిశ్రమ ఆనవాళ్లు లభించాయి. ఇంకా చన్హుదారలో పిల్లి కాలి గుర్తులు కూడా లభించాయి. లిప్స్టిక్, ఇంక్ పాట్ త్రవ్వకాల్లో లభించాయి. ఇక సింధు నాగరికత ముఖ్య పట్టణాల్లో లోథాలను చూసుకున్నట్టయితే త్రవ్వకాల్లో వెలికి తీసిన వాడు ఎస్ఆర్ రావు. ఎస్ఆర్ రావును భారత సముద్రగర్భ పురావస్తు పిత అని పిలుస్తారు. The father of Indian marine archaeology Gujarat తీరంలో నిర్మించబడింది. సింధు నాగరికతలో ముఖ్య వాడరేవు ప్రాంతం. వాడ గుర్తుగల ముద్రికలు, చెస్ బోర్డుకు సంబంధించిన ఆనవాళ్లు ఇక్కడ లభించాయి. లోథాల్, చన్హుదారో సింధు నాగరికతలో వాడరేవు పట్టణాలుగా గుర్తింపు పొందాయి. ఇంకా రంగాపూర్ వరిపొట్టు లభించింది. సార్కోటోడ గుర్రం లేదా కంచెరగాడిద అస్థిపంజరం లభించింది. బన్వాతి భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ లోపించిన పట్టణం. ఈ పట్టణంలో గ్రిడ్ పద్ధతి కనిపించదు. కాళీబంగన్ నల్లని గాజులు తయారు చేసే పరిశ్రమ ఇక్కడ లభించింది. హోమగుండాలకు సంబంధించిన ఆనవాళ్లు ఇక్కడ లభించాయి. సర్పలేఖన లిపి ముద్రికలు బయటపడ్డాయి. బోత్రోస్పిడాన్ లిపి.
ఇక ధోలవీర ప్రాంతాన్ని చూసుకున్నట్టయితే త్రవ్వకాలు నిర్వహించింది జేపీ జోషి. రాతితో నిర్మించిన రిజర్వాయర్ బయటపడింది. దీనిలో లోపలికి దిగడానికి 32 మెట్లను నిర్మించారు. సింధు ప్రజలు రాతితో నిర్మించిన కట్టడాలు ఇక్కడ బయటపడ్డాయి. అమ్రి ఖడ్గమృగపు అస్థిపంజరం బయటపడింది. సింధు నాగరికత ముఖ్య లక్షణాలు చూసుకున్నట్టయితే సింధు నాగరికత ముఖ్య లక్షణం పట్ట నాగరికత. ప్రతి పట్టణంలోని వీధులు ఉత్తర దక్షిణాలుగా, ఉపవీధులు తూర్పు పడమరలుగా విభజింపబడ్డాయి. వీరి ప్రధాన వృత్తి వ్యవసాయం. వీరు పండించే ప్రధాన పంటలు గోధుమ, బార్లీ, బఠానీ, పత్తి. సింధు ప్రజలకు తెలియని లోహం ఇనుము, తెలిసినది రాగి, తగరం, కంచు. వీరు పూజించిన పురుషదేవుడు పశుపతి మహాదేవుడు. పశుపతి మహాదేవుని భవిష్యత్తు శివుడు are proto Shiva అని అభివర్ణించిన వాడు సర్ జాన్ మార్షల్. వీరి స్త్రీ దేవత అమ్మతల్లి. వీరు పూజించిన వృక్షం రావి చెట్టు. పూజించిన పక్షి పావురం. వీరు ప్రకృతి శక్తులను ఎక్కువగా పూజించేవారు. పునర్జన్మపై వీరికి నమ్మకం కలదు. సింధు లిపిని చిత్రలిపి అని లేదా బొమ్మల లిపి అని లేదా సర్పలేఖన లిపి అని పిలుస్తారు. వీరు లిఖించే విధానం ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు లిఖిస్తారు. ఈ లిపిని చదవడానికి ప్రయత్నించిన వారు SR Rao, Iravatham Mahadevan, father Hiraus, Rajaraman. Sindhu నాగరికత అత్యున్నత దశ క్రీస్తు పూర్వం 2200 నుంచి 2000 క్రీస్తు పూర్వం వరకు. సింధు నాగరికత పతనానికి గల కారణాలు ఆర్యుల దండయాత్రలు, వరదలు, వాతావరణ మార్పులు. మధ్య ఆసియా ప్రాంతం నుండి పశుపోషణ నిమిత్తం భారతదేశంలోకి ప్రవేశించిన ఆర్యులు సింధు నాగరికతను పతనం చేశారు. ఆర్యుల ప్రధాన యుద్ధ దేవుడు ఇంద్రుడు. ఇంద్రునికి పురంధరుడు అని బిరుదు కలదు. ఋగ్వేదంలో మేము హరేపియం పట్టణాన్ని ధ్వంసం చేశామని ఆర్యులు వివరించారు. హరేవియం అనే పట్టణం హరప్పాగా గుర్తింపు పొందింది. భారత నాగరికత ఆవిర్భావం అను గ్రంథాన్ని రచించిన వారు ఆల్చిన్ అండ్ రేమండ్స్. తర్వాత వీడియోలో ఆర్య నాగరికత గురించి తెలుసుకుందాం. Thank you.